Welcome to Anu's videos అండి. కార్తీక పురాణము 10వ అధ్యాయానికి స్వాగతం. ఈరోజు నిషిద్ధాలు 10వ రోజు గుమ్మడికాయ, నూనె, ఉసిరి. దానమివ్వాల్సినవి గుమ్మడికాయ, స్వయం పాకం, నూనె. దిగ్గజాలు. పూజించాల్సిన దైవము ఓం అహం వధేభాయ వత్తేభాయ స్వాహ. యశస్సు ధనలబ్ధి. కార్తీక పురాణం 10వ అధ్యాయము. అజామీళుని పూర్వజన్మ వృత్తాంతము. జనకుడు వశిష్ఠుల వారిని గాంచి, మునిశ్రేష్ఠ, ఈ అజామీళుడు ఎవడు? వాడి పూర్వజన్మ ఎటువంటిది? పూర్వజన్మంబు నెట్టి పాపములు చేసి ఉండెను? ఇప్పుడు ఈ విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుపోయిన తర్వాత నేమి జరిగెను? వివరించవలసిందిగా ప్రార్థించెను. అంతా మునిశ్రేష్ఠుడు జనక మహారాజుని గాంచి ఇట్లు పలికెను. జనక, అజామీళుని విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుని పోయిన తరువాత యమకింకరులు తమ ప్రభువు యమధర్మరాజు కడకేగి, ప్రభు తమ ఆజ్ఞ ప్రకారము ఇంకా అజామీళుని తీసుకుని వచ్చుటకు వెళ్ళగా అచ్చటకు విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజామీళుని విమానం ఎక్కించి వైకుంఠమునకు తీసుకుని పోయిరి. మేము చేయవలసింది లేక చాలా విచారించుచు ఇచ్చటకు వచ్చినారము అని భయంకంపతులై విన్నవించుకునిరి. రాజా, ఎంత పని జరగను, ఎప్పుడూ ఇట్టి విధముగా జరిగి ఉండలేదే. దీనికి బలమైన కారణము ఏదైనా ఉండి ఉండవచ్చును అని యముడు తన దివ్యదృష్టితో అజామిళుని పూర్వజన్మ వృత్తాంతము తెలుసుకుని, ఓహో, అది ఆ సంగతి. తన అవసాన కాలమున నారాయణ అని వైకుంఠవాసిని స్మరణ చేసి ఉండెను. అందులకు గాను విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకుని పోయిరి. తెలిసి గాని తెలియక గాని మృత్యువు సమయమున హరినామస్మరణను ఎవరు చేయుదురో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. కనుక అజామిళునకు వైకుంఠ ప్రాప్తి కలిగిన కదా అని అనుకొనెను. అజామిళుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున్న ఒక శివాలయంలో అర్చకుడుగా ఉండెను. అతడు అపురూపమైన అందం చేతను సిరి సంపదల చేతను బలము చేతను గర్విష్టి అయి శివారాధన చేయక శివాలయము యొక్క ధనము అపహరించుచు శివుని విగ్రహం వద్ద ధూపదీప నైవేద్యములను పెట్టక దుష్ట సహవాసములను మరిగి విచ్చలవిడిగా తిరుగుచుండెడివాడు. ఒక్కొక్కప్పుడు శివాలయములో పరమేశ్వరునికి ఎదురుగా పాదములుంచి పరుండెడివాడు. ఇతను ఒక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఉండేది. ఆమె కూడా అందమైన దగుడిచే చేయనిది లేక ఆమె భర్తయు చూసియూ చూడనట్లు నుండి భిక్షాటనకై ఊరూరా తిరుగుచూ ఏదో వేళకు బయటకు వచ్చి కాలం గడుపుచుండెడివాడు. ఒకనాడు పొరుగురికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు నెత్తిన పెట్టుకుని వచ్చి అలసిపోయి, నాకు ఈ రోజున ఆకలి మికుటముగా నున్నది, త్వరగా వంట చేసి పెట్టుము అను భార్యతో నన్నెను. అందులకు ఆమె చీదరించుకొనుచు నిర్లక్ష్యముతో కాళ్ళు కడుకొనుటకు నీళ్లు కూడా ఇయ్యక అతని వంక కన్నెత్తేనను చూడక వీటినిపై మనసు కలది మగని తూలనాడటం వలన భర్తకు కోపం వచ్చి పక్కనున్న కర్రతో బాదెను. అంత ఆమె భర్త చేతి నుండి కర్ర లాక్కొని భర్తను రెండింతలు కొట్టి బయటకు తోసి తలుపులు మూసివేసెను. అతను చేయనిది లేక భార్యపై విసుగు జనించటం వలన ఇక ఇంటికి ముఖము పట్టరాదని తలపోసి దేశాటనకు వెడలిపోయెను. భర్త ఇంటి నుండి వెడలిపోయెను కదా అని సంతోషించి ఆమె రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపై కూర్చుండి ఉండగా ఒక చాకలివాడు ఆ దారిని పోవుచుండెను. అతన్ని పిలిచి, ఓయి, నీవు ఈ రాత్రి నాతో రతిక్రీడ జరుపుటకు రమ్మని కోరెను. అంత ఆ చాకలి, తల్లి, నీవు బ్రాహ్మణ పడతివి, నేను నీచకులస్థుడను. చాకలివాడిని మరి ఈ విధముగా పిలుచుట యుక్తము కాదు. నేనిట్టి పాపపు పనిని చేయజాలను అని బుద్ధి చెప్పి వెడలిపోయెను. ఆమె ఆ చాకలివాని అమాయకత్వమునకు లోలోన నవ్వుకొని అచ్చటి నుండి బయలుదేరి ఆ గ్రామ శివార్చకుని కడకేగి తన కామవాంఛ తీర్చమని పరిపరి విధముల బ్రతిమాలి ఆ రాత్రంతయు అతనితో గడిపి ఉదయమున ఇంటికి వచ్చి, అయ్యో, నేనెంతటి పాపమునకు ఒడిగట్టి తిని అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను ఇంటి నుండి వెడలగొట్టి క్షణికమైన సుఖమునకు కోసము మహాపరాధము చేసితిని అని పశ్చాత్తాపముంది ఒక కూలివానిని పిలిచి కొంత ధనమిచ్చి తన భర్తకు వెతికి తీసుకురావలసిందిగా పంపెను. కొన్ని దినములు గడిచిన తర్వాత భర్త ఇంటికి రాగా పాదములపై పడి తన తప్పులను క్షమించమని ప్రార్థించెను. అప్పటి నుండి నడవడికను అవలంబించి భర్త అనురాగమునకు పాత్రురాలయ్యెను. కొంతకాలమునకు శివార్చకునకు నేదియో వ్యాధి సంక్రమించి దినదినము క్షీణించుచూ మరణించెను. అతడు రౌరవాది నరక కూపముల బడి నానా బాధలు పొంది మరల నానా జన్మమెత్తి సత్యవ్రతుడును బ్రాహ్మణోత్తమునకు కుమారుడై కార్తీక మాసమున నదీ స్నానము చేసి దేవతా దర్శనము చేసి ఉండటం వల్ల ఏడు జన్మముల పాపములు నశించుట చేత అజామిళుడై పుట్టెను. ఎప్పటికీ తన అవసాన కాలమున నారాయణ అని శ్రీహరిని స్మరించటం వలన వైకుంఠమునకు పోయెను. బ్రాహ్మణుని భార్యయగు ఆ కామిని కూడా రోగగ్రస్తురాలై చనిపోయెను. అనేక యమదూతల వలన యమయాతనను అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించెను. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూడగా చంటిగండమున పుట్టిందని జ్యోతిష్కుడు చెప్పెను. మాలవాడు శిశువును తీసుకుని పోయి అడవి యందు వదిలిపెట్టెను. అంతలో ఒక విప్రుడు ఆ దారిని పోవుచు పిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకుని పోయి తన ఇంట దాసికిచ్చి పోషించెను. ఆ బాలికని అజామిళుని ప్రేమించెను. వారి పూర్వజన్మ వృత్తాంతం ఇది. నిర్మలమైన మనసుతో శ్రీహరిని ధ్యానించుట, దానధర్మములు, కథలను ఆలకించుట, కార్తీక మాస స్నాన ప్రభావముల వలన ఎటువంటి వారైనను మోక్షమందగలరు. కాన కార్తీక మాసమునందు వ్రతములు, పురాణ శ్రవణములు చేసిన వారి ఇహపర సుఖములను పొందగలరు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి దశమాధ్యాయము 10వ రోజు పారాయణము సమాప్తము. స్వస్తి. ఈ వీడియోలో సత్యనారాయణ వ్రతము, మా ఇంట్లో దీపాలు చూపించామండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కార్తీక మాసంలో ఆదివారం వెళ్ళిన సత్యనారాయణ వ్రత ఘటన.